హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 2025కి top 3 best mutual funds ఏంటో చూద్దాం. ఈ ఫండ్స్ లాంగ్ టర్మ్లో రిటర్న్స్ ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్న ఫండ్స్, రిస్క్ తక్కువగా ఉంటాయి. సో వీడియోని కంప్లీట్గా చూడండి. ఎండ్లో నేను బోనస్ టిప్ కూడా షేర్ చేస్తా. పాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి ఇండియన్ మ్యూచువల్ ఫండ్స్ చాలా గ్రోత్ చూపించాయి. 2024లో Sensex and Nifty record highest touch చేశాయి. సో 2025కి ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే, లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్కి స్టిల్ గుడ్ ఆపర్చునిటీ ఉంది. కానీ ఫండ్ సెలెక్ట్ చేసేటప్పుడు మనం త్రీ థింగ్స్ చెక్ చేయాలి. First one, fund performance, 5 and 10 years returns. Second one, expense ratio తక్కువ ఉంటే బెటర్. మూడు, ఫండ్ మేనేజర్ ఎక్స్పీరియన్స్ ఇంపార్టెంట్. ఇప్పుడు టాప్ త్రీ ఫండ్స్ లిస్ట్ చూద్దాం. First one, Parag Parikh Flexi Cap Fund. Long term returns around 15 to 70% annum. Global exposure ఉంది, యూఎస్ స్టాక్ కూడా కవర్ అవుతాయి. లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్కి సూపర్ ఆప్షన్. రిస్క్ అయితే moderate, ideal for 3-5 years above investors. Second one, Axis Blue Chip Fund. Large cap కేటగిరీలో స్టేబుల్ రిటర్న్స్ వస్తాయి. పాస్ట్ పెర్ఫార్మెన్స్ స్టడీగా ఉంది. రెగ్యులర్ ఎస్ఐపికి perfect option. Risk low to moderate, ideal for safe returns కావాలనుకునే వాళ్ళకి ఇది best option. Third one, Quant ELSS Tax Fund. Tax saving option under 80C. Aggressive fund but returns high. Lock in period 3 years. Risk high but potential returns also high. Ideal for tax saving plus growth minded investors. Bonus tip: mutual ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు టైమింగ్ కాకుండా time in the market important. Regular SIP పెట్టి లాంగ్ టర్మ్ హోల్డ్ చేస్తే రిటర్న్స్ బాగా వస్తాయి. మార్కెట్ కరెక్షన్స్ వచ్చినప్పుడు ప్యానిక్ అవ్వకండి, అది మనకి డిస్కౌంట్ ప్రైస్లా ఉంటుంది.